నమస్తే friends, welcome back to amma cheti kammadhanam. ఈరోజైతే రవ్వ బెల్లం కొబ్బరితో టేస్టీగా హెల్తీగా లడ్డు చేయబోతున్నా. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూడండి, జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో చూడటానికి, తినడానికి కూడా అంతే టేస్ట్ బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, రెసిపీలోకి వెళ్ళిపోదాము. కడాయి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా బాగా వేడైన తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఈ ఉప్మా రవ్వని మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే చూడండి, ఉప్మా రవ్వ అయితే బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఫ్రై అయిన రవ్వని వేరే బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలో ఇంకొక రెండు కప్పులు బెల్లం వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుని ఈ బెల్లాన్నంతా కరిగించుకోవాలి. ఈ లడ్డు అయితే షుగర్తో కూడా చేసుకోవచ్చు. షుగర్ అయితే అంత హెల్దీ కాదు కదా, బెల్లం అయితే హెల్దీ అనమాట. నేనైతే ఏ స్వీట్ చేసినా సరే నేను బెల్లంతో ఎక్కువ చేస్తాను, షుగర్తో అంతగా చెయ్యను. చూడండి, బెల్లం అయితే బాగా కరిగింది. కరిగిన తర్వాత రెండు ఇలాచి దంచుకుని వేసుకోవాలి. బెల్లం అయితే బాగా పాకం వచ్చిందనమాట. కొంచెం లైట్ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే మనం తురుముకున్న కొబ్బరిని రెండు కప్పులు వేసుకోవాలి. ఇప్పుడైతే ఈ కొబ్బరిని బెల్లాన్ని బాగా మిక్స్ చేసుకుందాం. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకుని బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, కొబ్బరి స్వీట్ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న రవ్వని వేసుకుందాం. ఈ రవ్వని వేసుకున్న తర్వాత ఈ స్వీట్ని అంతా మంచిగా మిక్స్ చేసుకుందాం. ఈ కొబ్బరి స్వీట్లో ఇలా రవ్వని వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రవ్వ అయితే మనం నెయ్యి వేసుకుని ఫ్రై చేసాం కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొబ్బరి స్వీట్లో రవ్వ వేసుకుని చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది అనమాట. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఈ స్వీట్ని అంతా బాగా మిక్స్ చేసుకుని సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందాం. ఈ స్వీట్ని అయితే ఇలా మిక్స్ చేసుకుంటూనే కుక్ చేసుకోవాలి. మనం అలా వదిలేసామంటే అడుగంటేసి టేస్ట్ పాడైపోతుంది అనమాట. టేస్ట్ అంత బాగోదు. మనం ఇలా మిక్స్ చేసుకుంటేనే కుక్ చేసుకోవాలి. చూడండి, స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే బాదం కిస్మిస్ని వేసుకోవాలి.
ఇప్పుడైతే ఈ స్వీట్ని అంతా బాగా మిక్స్ చేసుకుందాం. స్వీట్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ స్వీట్ని అంతా బాగా చల్లారనివ్వాలి. కొబ్బరి బెల్లం రవ్వ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చేతులకి కొంచెం నెయ్యి రాసుకుని లడ్డూల్లా చుట్టేసుకోవాలి. ఈ లడ్డు అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. మనం తింటుంటే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. లడ్డూలు అయితే ఇలా చుట్టేసుకోవాలి. లడ్డూలన్నీ అయితే ఇలానే చుట్టేసుకోవాలి. ఈ స్వీట్లో రవ్వ వేసాం కదా, ఉప్మా రవ్వ. ఈ ఉప్మా రవ్వ నెయ్యితో ఫ్రై చేసుకుని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఈ లడ్డూల్లో రవ్వ వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుందన్నమాట. చాలా చాలా బాగుంది. ఈ కొబ్బరి లడ్డూల్లో రవ్వ వేసుకుని ఇలా చేసుకుని ట్రై చేయండి ఒకసారి. టేస్ట్ అయితే అదిరిపోయాయి. ఇలా తింటుంటే జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఈ లడ్డు అయితే ఇలా పట్టుకుంటే చాలు ఎంత స్మూత్గా ఉందో. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతున్నాయి అన్నమాట ఈ లడ్డూలు. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. చాలా చాలా టేస్ట్ బాగున్నాయి అయితే ఈ లడ్డూలు అయితే. ఓకే ఫ్రెండ్స్, హెల్దీ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే amma cheti kammadanam ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.